జిల్ మెదక్ జిల్లా తెలంగాణ నాన్ గజిటెడ్ ఆఫీసర్స్ యూనియన్ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ను డైరీని స్టాండింగ్ కౌన్సిల్ సమావేశానికి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సెంట్రల్ యూనియన్ అధ్యక్షులు ఎం జగదీశ్వర్, సెంట్రల్ యూనియన్ ప్రధాన కార్యదర్శి ఎస్ఎం హుస్సేన్ ముజీబ్, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు, జిల్లా కార్యవర్గ సభ్యులు పాల్గొని క్యాలెండర్ డైరీని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు ఎం జగదీశ్వర్ మాట్లాడుతూ వచ్చే మూడు నెలల్లో ఎనభై సంవత్సరాల యూనియన్ స్థాపించిన సందర్భంగా హైదరాబాద్లో జరిగే సమావేశాన్ని మెదక్ జిల్లా నుంచి పెద్ద సంఖ్యలో ఉద్యోగులు, ఉద్యోగస్తుల కుటుంబాలు హాజరు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఉద్యోగస్తుల సమస్యలను ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డికి నివేదించి సమస్యలు పరిష్కరించుకుందామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ కార్యక్రమం జిల్లా అధ్యక్షులు దొంత నరేందర్ ఆధ్వర్యం అధ్యక్షతన జరిగింది. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం డైరీ క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మినికి రాజ్కుమార్, ముజీబ్, శివాజీ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలు అయిన సందర్భంలో యావత్ అందరు ఉద్యోగులను ఏకతాటిగా హైదరాబాద్ తరలించి ఉద్యోగుల సమస్యలపై గౌరవనీయ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన అన్ని సమస్యలు పరిష్కరించాలని ఇలా కోరడమైనది. మా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం, మా ఈ కొంత కోరికలు కావు, మాకు వచ్చిన న్యాయమైన డిమాండ్ ఏడు వందల కోట్లు అంటే ఏ మూలకు సరిపోతలేవు. ఇంకా పదిహేను వందల కోట్లు కొడితే ఉద్యోగుల ఒక ఐదారు నెలల్లో అన్ని పెండింగ్ బిల్స్ కూడా క్లియర్ చేయాలని, అలాగే మూడు వందల పదిహేడు జీవో కూడా చాలా జటిలమైన సమస్య, కొన్ని సమస్యలు ఉన్నాయి, దాన్ని కూడా పునర్ పరిశీలన చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ, మరి ఉద్యోగుల సమస్య గతంలో సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ ఇస్తాన మేనిఫెస్టో పెట్టిన సందర్భంలో దాన్ని కూడా ఉద్యోగ సంఘాలను పిలిచి మాట్లాడి ఆ సమస్య పరిష్కరించాలని ముఖ్యమంత్రి గారిని, గౌరవనీయమైన డిప్యూటీ సీఎం గారిని కోరుచున్నాం. అలాగే మా పెన్షన్లకు హెల్త్ కార్డు ఇస్తానని వాగ్దానం చేశారు. అలాగే ఈ నెలలో హెల్త్ కార్డు వచ్చేటట్టు మేము అయితే ఎప్పుడైతే ఐదు వందలు కాదు, ఆ అవసరం అయితే వెయ్యి రూపాయలు కూడా కాంట్రిబ్యూషన్ చేస్తున్నాం. ఈక్వల్గా ప్రభుత్వం చేసేసి ఒక ట్రస్ట్గా ఏర్పడి హెల్త్ కార్డు కూడా ఇంప్లిమెంట్ చేయాలని ప్రభుత్వాన్ని కోరినాం. మరి త్వరలోనే మాకు ఆశాభావం ఉన్నది, అన్ని సమస్యలు పరిష్కార మార్గం మీద ఉద్యోగులు అధైర్యపడద్దు. సంఘాలుగా సంఘటితమైన టీఎన్జిఓ సంఘం ఎప్పుడు ఉద్యోగుల సమస్యలో ముందుంటుంది. ప్రభుత్వాన్ని గట్టిగా అడిగి ఒప్పించి మెప్పించి ఇప్పించే బాధ్యతను ఇలా సంఘాలుగా టీఎన్జిఓ సంఘంగా తీసుకుంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై హింద్. అప్పుడు నిజాంకు వ్యతిరేకంగా నాన్ ముల్కీ గో బ్యాక్ అని ఉద్యమాన్ని చేసినాం. అప్పుడు నాన్ ముల్కీ అంటే లోక నాన్ లోకల్లో వెళ్ళగొట్టాలని. అప్పుడు ముల్కీ అంటే ఉద్యోగి అన్నట్టు, నాన్ ముల్కీ గో బ్యాక్ అంటే అప్పుడు పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చే ఉద్యోగులు చాలామంది వాళ్ళు ఎత్తుగా ఉండి తెలివికల్లోళ్ళని తీసుకొస్తే మన తెలంగాణ ఉన్న ఉద్యోగులు ఏకతాటిగా కూర్చుండి వాళ్ళని గో బ్యాక్ అని నినాదించి నిజాంను ఒప్పించి నాన్ ముల్కీ పంపించిన చరిత్ర ఆ టీఎన్జిఓస్ అప్పటి సర్కారు ములాజిం యూనియన్కు ఇదే టీఎన్జిఓస్కు ఉన్నది.
సర్కారీ గఫర్ ఖాన్ సార్.
అవసరం వస్తే జీతాలకి మనం ప్రజల్లో కూడా నిత్యావసర వస్తువులు పెరిగితే మేము రోడ్డు మీదకి వచ్చేసి ప్రజలను ఇబ్బంది పెడుతున్నాం, నిత్యావసర వస్తువులు కూడా పెరగద్దు అని సంఘంగా సంఘంగా పిలిపించి ఆ రోజు రోడ్ల మీదకి వచ్చే చరిత్ర దీనికి. అలాగే తెలంగాణ ఉద్యమంలో కూడా అందరం తెలంగాణ ఉద్యమాన్ని భుజాన్ని వేసుకొని నడిపిన చరిత్ర ఈ టీఎన్జిఓ సంఘానికి ఉన్నది. దాన్ని ఎనభై సంవత్సర వసంతంలో ప్రొజెక్ట్ చేయబోతాం. దాన్ని కూడా ఒక సావనీరుగా లేకపోతే ఒక బుక్ రూపంగా రాస్తాం. దీని చరిత్రను ఇంకా వంద రెండు వందల సంద సంవత్సరాన్ని భూమి ఉన్నంత వరకు ఈ సంఘాన్ని నిలపడానికి అందరం ప్రయత్నిస్తాం.
సార్, తెలంగాణ.
మరి మిత్రులు నరేందర్ రెడ్డి గారు అధ్యక్ష నరేందర్రావు గారు అధ్యక్షులు, రాజ్ కుమార్ గారు కార్యదర్శి గారు వారి నాయకత్వంలో డైరీ క్యాలెండర్ రెండు వేల ఇరవై ఆరు మరి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి మా రాష్ట్ర అధ్యక్షులు జగదీశ్ అన్న గారు, గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, గౌరవ పెద్దలందరూ కూడా రావడం జరిగింది. మరి మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఏవైతే బకాయిలు రావాలో, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కావాలో అవన్నిటిపైన కూడా మొన్న జనవరిలో కలిసినప్పుడు మరి ఎనభై సంవత్సరాలు తెలంగాణ ఎన్జిఓలను చేసుకుంటున్నాం అంటే ఖచ్చితంగా దానికి వస్తాను వారు మాట ఇవ్వడం జరిగింది. ఒక లక్ష మందితో నా సమావేశం మరి మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ ఏర్పాటు చేస్తాను. ఆ సమావేశంలో అన్ని సమస్యలు పరిష్కారానికి వస్తాయని గట్టిగా నమ్ముతున్నాం. తెలంగాణ ఎన్జిఓలు ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చాలా గౌరవంగా అడిగిండ్రు, నేను ముఖ్యమంత్రి పదవి తీసుకున్నప్పుడు ఈ ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఉండే, నెల అయితే ఐదారు వేల కోట్ల రూపాయలు మిత్తే కడుతున్నా కాబట్టి ఏప్రిల్ వరకు ఆర్థిక పరిస్థితి మరి అభివృద్ధి చెందుతుంది, పైసలు వస్తాయని వారు మాట ఇచ్చారు. వారి మాట నమ్మినాం. ఖచ్చితంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు మోస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగులకు కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ మార్చి వరకు ఓపిక పట్టండి. ఒకవేళ మార్చి ఏప్రిల్ వరకు కూడా ఉద్యోగుల సమస్యలు పరిష్కారానికి రాకుంటే ఖచ్చితంగా జగదీష్ గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరోసారి ఉద్యమం వైపు మరి పయనిస్తామని మీ ద్వారా తెలియపరచుకుంటూ ప్రింట్.